యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. స్వానభ్రాట్ అంఘారిర్బంభారిః హస్తః సుహస్తః కృశానుర్విశ్వావసుః మూర్ధన్వాన్ సూర్యవర్చాః కృతిరిత్యేకాదశ గంధర్వగణాః. ఈ మంత్రాల్లో చెప్పినటువంటి పేర్లన్నీ కూడా గంధర్వులకు సంబంధించిన గణములకు పేర్లు. ఇందులో స్వానభ్రాట్ అంఘారిర్బంభారి హస్తః సుహస్తః కృశాను, ఏడుగురు గంధర్వుల యొక్క పేర్లు మనకి వేదంలోనే మరొక చోట కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడంటే సోమయాగానికి సంబంధించినటువంటి మంత్రాలలో ఈ సోమరసాన్ని కాపాడేటటువంటి గంధర్వులుగా వాళ్ళ యొక్క పేర్లను కీర్తించింది శృతి. స్వానభ్రాజాంఘారే బంభారే హస్త సుహస్త కృశానవేతేవ సోమక్రయణాస్తాన్ రక్షధ్వం మావోదభన్ అని. యజ్ఞంలో ప్రధానమైనటువంటి ద్రవ్యం సోమరసం. ఈ సోమరసం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఒకానొక తీగ, సోమలత అనేటటువంటి తీగ, ఆ తీగని తీసుకొచ్చి దంచి దాని ద్వారా వచ్చినటువంటి సోమరసాన్ని ఆ దేవతలకి హవిర్భాగంగా ఇస్తారు. ఈ సోమలత గురించి విశేషణం, ఈ సోమలత గురించి చాలా చోట్ల వేదము చాలా ప్రశంసించింది. ఈ సోమలత స్వర్గలోకంలో గంధర్వుల చేత రక్షింపబడుతూ ఉంటుందిట. అటువంటి సోమలతని గాయత్రీ ఛందస్సు వెళ్ళి తీసుకువచ్చిందని, అందువల్ల ఈ సోమలత చాలా గొప్పదని, ఆ సోమద్రవ్యంతో ఎవరైతే యజ్ఞంలో దేవతలకి హవిర్భాగం ఇస్తారో వాళ్ళకి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని ఎక్కువగా అన్ని చోట్ల వేదం బోధిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సోమరసం అంటే దేవతలకి ఎంతో ఇష్టం, అందువల్ల సోమరసంతో హోమం చేస్తూ ఉంటారు. అటువంటి సోమలతని ఈ గంధర్వ గణాలు రక్షిస్తూ ఉంటాయట. అక్కడ చెప్పేటప్పుడు 7 గంధర్వుల యొక్క పేర్లు మాత్రమే చెప్పడం జరిగింది. ఇక్కడ 11 మంది గంధర్వుల పేర్లు చెప్పడం జరిగింది. స్వానభ్రాట్ అంఘారిర్బంభారి హస్తః సుహస్తః కృశానుర్విశ్వావసుః మూర్ధన్వాన్ సూర్యవర్చాః కృతిరిత్యేకాదశ గంధర్వగణాః. దేవాశ్చ మహాదేవాః రశ్మయశ్చ దేవాగరగిరః నైనంగరోహి నస్తి య ఏవం వేద. ఈ గంధర్వగణముల యొక్క పేర్లను ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి విషబాధ అనేది ఉండదు. అంటే విషం వల్ల వాళ్ళకి ఇబ్బంది, మరణము సంభవించదు అని ఇక్కడ ఆ జ్ఞానం యొక్క మహిమను తెలియజేసింది శృతి. ఆ తర్వాత గౌరీమి మాయసలిలాని తక్షతి ఏకపదీ ద్విపదీ సా చతుష్పదీ అష్టాపదీ నవపదీ బభూవుషీ సహస్రాక్షరా పరమే వ్యోమన్నితి. ఈ మంత్రంతో వాగ్దేవత యొక్క స్వరూపాన్ని కీర్తిస్తూ వాగ్దేవతని స్తోత్రం చేస్తోంది ఈ మంత్రం. ఇక్కడ గౌరీ అనగా తెల్లటి వర్ణం కలది అని అర్థము. మామూలుగా ఈ మంత్రము గౌరీదేవతకి ఆవాహన చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని వినియోగిస్తూ ఉంటారు లోకంలో పూజాది కార్యక్రమాలలో, హోమాదుల్లో. కానీ ఇక్కడ ఈ మంత్రార్థాన్ని మనం పరిశీలించినట్లయితే గౌరీ శబ్దానికి తెల్లటి వర్ణం కలది అని అర్థం వస్తోంది. ఎవరి గురించి ఈ మంత్రం చెప్తోంది అని అంటే శబ్దబ్రహ్మాత్మిక అయినటువంటి వాక్స్వరూపిణి అయినటువంటి సరస్వతీదేవి గురించి ఈ మంత్రం మనకి బోధిస్తోంది. ఆ వాగ్దేవత సృష్టి ప్రారంభంలో పరమాత్మలో లీనమై ఉన్నది. అంటే పూర్వ సృష్టి యొక్క ప్రళయకాలంలో పరమాత్మలో లీనమైపోయింది. మళ్ళీ సృష్టి ప్రారంభించే సమయంలో పరమాత్మ దగ్గరే ఉండి పరమాత్మ యొక్క ప్రేరణతో ఈ వాగ్దేవత వర్ణాలని, అక్షరాలని, పదాలని, వాక్యాలని సృష్టించింది. సృష్టి ప్రారంభంలో ఈ ప్రపంచమంతా కూడా ఉదకమయంగా ఉన్నదని మనం చెప్పుకున్నాం. ఆ ఉదకమయమైనటువంటి ఈ సమస్త చరాచర జగత్తులో అక్షరాలు, పదాలు ఇవి కూడా ఉదకమయంగా ఉండేవి.
ఆ సమయంలో పరమాత్మ యొక్క ప్రేరణతో ఈ వాగ్దేవత ఆ పదాలని వాక్యాలని కూడా సృష్టించింది. గౌరీమి మాయ సలిలా నితక్షతి అని ఆవిడ సృష్టించేటప్పుడు ఆ పదాలన్నిటినీ కూడా సృష్టించి శబ్దం చేసింది అని ఈ మంత్రంలో కనిపిస్తోంది. అంటే శబ్దం చేయటం అంటే ఆ వాక్స్వరూపిణియే ఆ వర్ణరూపంగా, ఆ పదాల రూపంగా, ఆ వాక్యాల రూపంగా ఆవిర్భవించింది అని మనం అర్థం చెప్పాలి. మొట్టమొదట ఏకపది ద్విపది సా చతుష్పది. ఈ మామూలుగా లోకంలో లౌకిక వ్యాకరణానికి సంబంధించి కావ్యాలలో శ్లోకాలన్నీ కూడా ఛందోబద్ధంగా ఉంటాయని మనకు తెలుసు. అలాగే వేదంలో ఉన్నటువంటి మంత్రాలు కూడా ఛందోబద్ధంగా ఉంటాయి. ఆ ఛందోబద్ధమైనటువంటి మంత్రరూపంగా ఆవిడ ఆవిర్భవించింది. మొట్టమొదట ఏకపది, ఒక్క అక్షరంతో కూడినటువంటి ఛందస్సుతో ఆవిడ ఆవిర్భవించింది. ఏమిటదంటే ప్రణవాకారంగా ఆవిర్భవించింది. సృష్టి ప్రారంభంలో పరమాత్మ నుండి ఒక ప్రణవం నాదస్వరూపంగా ఆవిర్భవించింది అని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆ నాదస్వరూపమే ఈ వాగ్దేవత ప్రణవాకారంగా మొట్టమొదట ఆవిర్భవించింది. ఆ తర్వాత ద్విపదీ, తర్వాత వ్యాహృతి స్వరూపంగా ఆవిర్భవించింది, గాయత్రీ స్వరూపంగా ఆవిర్భవించింది. వ్యాహృతులు అనగా భూహు భువః సువః ఈ మూడింటిని వ్యాహృతులు అని అంటారు. బ్రహ్మదేవుడు సృష్టి చేసే సమయంలో ఈ మూడు వ్యాహృతులతోనే భూలోకము, స్వర్గలోకము, అంతరిక్షలోకము ఈ మూడు లోకాలని కూడా సృష్టించాడని మనకి వేదాల్లో ఉపాఖ్యానం కనపడుతోంది. ఆ తర్వాత గాయత్రీ స్వరూపంగా కూడా ఈ వాగ్దేవత ఆవిర్భవించింది అని తెలుస్తోంది. గాయత్రీ దేవత అనగా సమస్త మంత్రాలన్నిటికీ కూడా మంత్రరాజం, న గాయత్ర్యా పరో మంత్ర అని గాయత్రీ మంత్రం యొక్క ప్రాశస్త్యంలో మనకు కనిపిస్తుంది. గాయత్రీ మంత్రం కంటే ఉత్తమమైనటువంటి మంత్రం మరొకటి లేదు అని మనకు కనిపిస్తోంది. అటువంటి గాయత్రీ మంత్ర స్వరూపంగా ఈ వాగ్దేవత సృష్టి ప్రారంభంలో ఆవిర్భవించింది. ఆ వాగ్దేవతే మళ్ళీ సా చతుష్పది, నాలుగు రకాలుగా మళ్ళీ వ్యాప్తిని పొందింది. ఏమిటా నాలుగు రకాలు అని అంటే నాలుగు వేదాల రూపంగా వ్యాప్తి పొందింది. ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద రూపంగా ఆవిడ ఆవిర్భవించింది. ఆ తర్వాత అష్టాపది. అష్టాపది అనగా వేదములను సంరక్షించటానికి ఆరు అంగములు బయలుదేరినాయి. శిక్ష, వ్యాకరణం, ఛందో, నిరుక్తం, జ్యోతిషం, తథా కల్పశ్చేత్ షడంగాని వేదస్యాహుర్మనీషిణః అని 6 అంగముల యొక్క స్వరూపాన్ని బోధించేటటువంటి శ్లోకం. ఇందులో శిక్ష అనేటటువంటి అంగము వేదంలో ఉన్నటువంటి వర్ణాలని మంత్రాలని ఏ విధంగా మనం ఉచ్చరించాలి, అవన్నీ కూడా స్వరయుక్తమై ఉంటాయి కాబట్టి వాటిని ఏ విధంగా మనం ఉచ్చరించాలి, మన శరీరంలో ఎక్కడి నుంచి ఆ వర్ణాలన్నీ కూడా ఉత్పత్తి అవుతాయి, మన ముఖంలో ఉన్నటువంటి ఈ నాసిక, దంతములు, నాలుక ఇవన్నీ కూడా ఏ ఏ వర్ణాలకి సాధనములుగా ఉంటున్నాయి, ఈ వర్ణాలన్నీ కూడా మన ముఖంలో నుంచి ఏ విధంగా ఉత్పత్తి అవుతున్నాయి, వాటిని మనం ఏ విధంగా ఉచ్చరించాలి, ఉచ్చరించటం వల్ల ఎటువంటి ఫలితం లభిస్తుంది అనే విషయాలని మనకి శిక్ష అనేటటువంటి అంగం బోధిస్తుంది. ఆ తర్వాత వ్యాకరణం. ఈ వ్యాకరణం శబ్దం యొక్క సాధుత్వాన్ని బోధిస్తుంది. ఈ శబ్దాన్ని మనం ఈ విధంగా మనం ప్రయోగించవచ్చా, ప్రయోగించకూడదా, ఇది సాధు శబ్దమా అసాధు శబ్దమా అనే విషయాన్ని బోధిస్తూ అలానే ప్రకృతి ప్రక్రియ విభాగాన్ని కూడా బోధిస్తూ ఉంటుంది వ్యాకరణ శాస్త్రం. ఈ విధంగా ఆ వేదాన్ని సంరక్షిస్తుంది వ్యాకరణ శాస్త్రం. ఛందశాస్త్రం మూడవది. వేదాలన్నీ కూడా ఛందోబద్ధమై ఉంటాయి. గాయత్రి, త్రిష్టుప్ జగతి, అనుష్టుకు పంక్తి, జగతి ఇటువంటి ఛందస్సులతో ఆ మంత్రాలన్నీ కూడా ఉంటాయి. ఛందోబద్ధమైనటువంటి మంత్రాలని మనం ఉచ్చరించినట్లయితే ఎటువంటి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా మనం మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు, మంత్ర జపం చేసేటప్పుడు ఆ మంత్రాన్ని ఎవరైతే ఏ మహర్షి అయితే దర్శించారో ఆ మహర్షి యొక్క స్వరూపాన్ని, మహర్షి యొక్క నామధేయాన్ని తెలుపుతుంది. ఋషి, దేవత, ఛందస్సు ఈ మూడు మంత్రానికి చాలా ప్రధానం. వీటి గురించిన విజ్ఞానం ఛందశ్శాస్త్రం బోధించి మనకి ఆ వేదాలని సంరక్షిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నిరుక్తము, ఒక పదానికి ఎన్ని అర్థాలున్నాయి. వేదంలో అనేకమైనటువంటి క్లిష్ట పదాలన్నీ కూడా ఉంటూ ఉంటాయి. లౌకిక వ్యాకరణంలో ఉన్నట్లుగా అంత సులభమైన రీతిలో పదాలు కనిపించవు. ఎందుకంటే ఇవి అపౌరుషేయములు కదా. అంత క్లిష్టమైనటువంటి పదాలకి సులభమైన రీతిలో మనం ఏ విధంగా మనం అర్థం చెప్పవచ్చు అనే విషయాన్ని నిరుక్తం బోధిస్తుంది. తద్వారా వేదాన్ని సంరక్షిస్తుంది. జ్యోతిష్శాస్త్రం, వేదాల్లో చెప్పినటువంటి ఈ కర్మానుష్ఠానము, యజ్ఞములు, యాగములు ఇవన్నీ కూడా ఎప్పుడు మనం ఆచరించాలి, ఏ సమయంలో ఆచరించాలి, ఏ ముహూర్తంలో ఆచరించాలి అనే విషయాన్ని బోధించి వేదాన్ని సంరక్షిస్తూ ఉంటుంది జ్యోతిష్యం. ఆ తర్వాత చిట్ట చివరిది కల్పసూత్రాలు. ఈ కల్పసూత్రాలంటే ఏమిటంటే మనకి వేదము ఫలానా యజ్ఞం చేయండి, ఈ యజ్ఞం చేయటం వల్ల నీకు ఇటువంటి ఫలితం లభిస్తుంది అని వేదం చెప్పింది. ఆ యజ్ఞం ఏ విధంగా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఆ చేసేటటువంటి క్రియాకలాపం ఏమిటి, ఎన్ని హోమాలు చేయాలి, ఏ మంత్రంతో హోమం చేయాలి అనే విషయాలన్నింటినీ కూడా మనకి కల్పశాస్త్రం బోధిస్తుంది. ఈ కల్పసూత్రాలు మనకి శృతిప్రోక్తమైనటువంటి కర్మలను బోధించేవిగా కొన్ని ఉంటే, స్మార్త కర్మలను బోధించేవి కొన్ని సూత్రాలు ఉన్నాయి. అంటే వివాహము, ఉపనయనము, జాతకర్మాది సంస్కారములు, వీటన్నిటినీ కూడా ఆ కల్పసూత్రాలు బోధిస్తూ ఉంటాయి. ఈ విధంగా వేదం చెప్పినటువంటి కర్మలని బోధించి అనుష్ఠించే విధంగా అందరికీ కూడా మార్గాన్ని చూపించి వేదాలని సంరక్షిస్తూ ఉంటాయి. ఈ శిక్ష, వ్యాకరణం, ఛందో, నిరుక్తం, జ్యోతిషం, కల్పసూత్రములు, ఈ 6 అంగములు, అలానే పురాణము, ధర్మశాస్త్రము, ఈ 8 కలిపితే అష్టాపది అవుతుంది. ఈ 8 విధములుగా ఆ వాగ్దేవత తర్వాత మళ్ళీ వ్యాప్తి చెందింది. అష్టాపది, నవపది, ఆ తర్వాత నవపది అని అన్నారు. అంటే మీమాంసా న్యాయము, సాంఖ్యము యోగము, పాంచరాత్రము పాశుపతము, ఆయుర్వేదము ధనుర్వేదము, గాంధర్వవేదము అని ఈ 9 విధములుగా ఆ వాగ్దేవత మళ్ళీ విస్తరించింది, వ్యాప్తి చెందింది. ఇందులో మీమాంస అనగా ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటి, ఈ రెండు విషయాలలో వేదం ఏ విధంగా బోధించింది, వేదవాక్యానికి ఎక్కడ తాత్పర్యము అనే ఇటువంటి విచారణ చేసి ధర్మ నిర్ణయాన్ని చేసినటువంటి శాస్త్రము మీమాంస. ఆ శాస్త్రాన్ని జైమిని మహర్షి రచించారు. ఆ తర్వాత న్యాయశాస్త్రము, ఈ న్యాయశాస్త్రాన్ని అక్షపాదుడు అనేటటువంటి మహర్షి రచించాడు. ఆయనకే గౌతముడు అని పేరు. ఈ న్యాయశాస్త్రము ఈ లోకంలో ఉన్నటువంటి పదార్థముల గురించి మనకి తెలియజేస్తుంది. పదపదార్థ విజ్ఞానాన్ని తెలియజేసేటటువంటి శాస్త్రము న్యాయశాస్త్రము. ఆ తర్వాత సాంఖ్యము. ఈ సాంఖ్యము ఆస్తిక దర్శనాలలో ఒక దర్శనము ఇది. ఈ సాంఖ్య దర్శనాన్ని కపిల మహర్షి రచించారు. ఆ తర్వాత యోగ దర్శనము, యోగ సూత్రాలు పతంజలి మహర్షి రచించినటువంటి యోగ సూత్రాలు మనందరికీ కూడా ప్రసిద్ధమే. ఆ తర్వాత పాంచరాత్రము. ఈ పాంచరాత్రం అనేది శ్రీ వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటిది. అలానే పాశుపతం అనేది శైవులకి సంబంధించినటువంటి విజ్ఞానం అది. ఆ తర్వాత ఆయుర్వేదము. ఈ ఆయుర్వేదము మన శరీరంలో సంక్రమించినటువంటి రోగాలన్నిటినీ కూడా నివారణ చేయటం కోసం బయలుదేరినటువంటిది ఆ శాస్త్రము. ఈ ఆయుర్వేదము అథర్వణ వేదానికి ఉపవేదంగా మనకు తెలుస్తోంది. ఆ తర్వాత ధనుర్వేదము, యుద్ధరంగంలో ఎటువంటి బాణాలను ప్రయోగించాలి, శత్రువు ప్రయోగించినటువంటి బాణాన్ని ఏ విధంగా తట్టుకోవాలి, దానికి విరుగుడుగా ఎటువంటి బాణాన్ని ప్రయోగించాలి అనే విషయాలన్నింటినీ కూడా ఆ ధనుర్వేదం బోధిస్తుంది. ఆ తర్వాత గాంధర్వ వేదము. ఈ గాంధర్వ వేదం అంటే సంగీత శాస్త్రము. ఈ సంగీత శాస్త్రానికి సంబంధించిన విషయాలన్నీ కూడా గాంధర్వ వేదంలో మనకి కనిపిస్తాయి. ఈ విధంగా మీమాంసా న్యాయము, సాంఖ్య యోగములు, తర్వాత పాంచరాత్రము, పాశుపతము, ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వ వేదము, ఈ విధమైనటువంటి 9 విధములుగా ఆ వాగ్దేవత విస్తరించింది అని ఈ మంత్రంలో కనిపిస్తోంది. అంతేకాకుండా సహస్రాక్షర పరమే వ్యోమన్, ఇక్కడ సహస్ర శబ్దము అనంతవాచకము. అనంతమైనటువంటి వర్ణములుగా, అనంతమైనటువంటి అక్షరాలుగా, అనంతమైనటువంటి పదాలుగా ఆవిడ విస్తరించింది అని మనకి ఈ మంత్రం బోధిస్తోంది. ఈ మంత్రంలో వాగ్దేవత యొక్క స్తుతి మనకి ఎక్కువగా కనిపిస్తోంది. అందువల్ల ఇక్కడ వాచో విశేషణం, ఈ మంత్రము వాగ్దేవత యొక్క వైశిష్ట్యాన్ని బోధిస్తుంది అని శృతి మళ్ళీ చెప్పింది. ఈ ప్రకారంగా వాగ్దేవత యొక్క స్తోత్రాన్ని బోధించేటటువంటి మంత్రాన్ని మనం తెలుసుకున్నాం. ఇటుపైన వాయువులకు సంబంధించిన కొన్ని గణ విశేషాలని మనకి వేదం తెలియజేస్తోంది. అథ నిగద వ్యాఖ్యాతాః తాననుక్రమిష్యామః. వాయువులకి సంబంధించినటువంటి పేర్లతోనే వాళ్ళ యొక్క మహిమ తెలియబడుతుంది. అందువల్లనే నిగద వ్యాఖ్యాతాః, వాళ్ళ పేర్లోనే ఆ అర్థం మనకి సూచింపబడుతూ ఉంటుంది. వరాహవస్వతపసః విద్యున్మహసోధూపయః శ్వాపయో గృహమేధాశ్చేత్యేతే ఏ చే మేషిమి విద్విషః. ఇక్కడ 6 రకాల వాయువుల యొక్క గణముల పేర్లు ఈ మంత్రంలో తెలియబడుతున్నాయి. వరాహవస్వతపసః, వరాహవహ అంటే వర్షాన్ని బాగా ప్రేరేపించేవాళ్ళు, వర్షాన్ని కురిపించేవాళ్ళు అని అర్థము. అంటే వాయు ప్రేరణ వల్లే మేఘాలన్నీ కూడా వర్షిస్తూ ఉంటాయి అని ఇక్కడ చెప్తారు. వాటిల్లో ఒక గణము వర్షాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది, తద్వారా వర్షాన్ని కురిపిస్తుంది. ఆ గణానికి వరాహవహ అని పేరు. స్వతపసహ అంటే ఎవరి సహాయం లేకుండానే ఆ వాయువులు తనంతట తామే ప్రకాశిస్తూ ఉంటారు. ఆత్మ ఎలా అయితే ఎవరి సహాయం లేకుండా ప్రకాశిస్తూ ఉంటుందో అదేవిధంగా ఈ వాయుగణాలు కూడా ఎవరి సహాయం లేకుండా తమంతట తామే ప్రకాశిస్తూ ఉంటారు. ఆ తర్వాత విద్యున్మహసహ, విద్యుత్తులో ఉండేటటువంటి తేజస్సు ఏదైతే ఉన్నదో ఆ తేజస్సుతో సమానమైనటువంటి తేజస్సు కలవారు విద్యున్మహసులు అనే వాయుగణాలు. ధూపయ, మామూలుగా మనకు ఏదైనా సువాసన రావటానికి మనం సుగంధ ద్రవ్యాలను వాడుతూ ఉంటాం. దుర్గంధం పోవటానికి సుగంధ ద్రవ్యాలను వాడుతూ ఉంటాం. ఆ సుగంధ ద్రవ్యాలను వాడటం వల్ల మనకి సువాసన, పరిమళము ఇవన్నీ కూడా మనకి లభిస్తూ ఉంటాయి.
ఇక్కడ ఈ వాయుగణాలకి సుగంధ ద్రవ్యాలు లేకుండానే వాళ్ళు స్వతహానే మంచి పరిమళాన్ని వెదజల్లేటటువంటి స్వభావం కలవారు వాళ్ళు. అందువల్ల వాళ్ళకి ధూపయ అని పేరు వచ్చింది. శ్వాపయ అని మరొక గణము. వీళ్ళు వేగంగా వాళ్ళు అన్ని చోట్లకి వ్యాపిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి శ్వాపయ అనే పేరు వచ్చింది. గృహమేధాశ్చేత్యేతే, ఈ గృహమేధాహ అనే పేరు గల వాయుగణం వారు ప్రజలు తమ తమ ఇళ్లల్లో సుఖంగా నివసించే విధంగా వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి గృహమేధాహ అని పేరు వచ్చింది. ఈ విధంగా 7 రకాల వాయుగణాల పేర్లు మనకి వేదం తెలియజేసింది. ఈ వాయుగణాలే ఆ మేఘములను ప్రేరేపించి ఆ మేఘాల్లో ఉన్నటువంటి నీటిని వర్షించేలాగా చేస్తూ ఉంటాయి అని చెప్పారు. ఈ విధంగా 7 రకాల వాయుగణాల పేర్లు చెప్పి 8వ వాయుగణం యొక్క పేరుని కూడా మనకి సూచిస్తోంది. ఏ చేమేషిమి విద్విషః, అశిమి విద్విషః అని ఆ వాయుగణానికి పేరు. అంటే వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయదారులకి ఆ పొలానికి ఇబ్బంది పెట్టకుండా ఆ పొలానికి అనుకూలమైనటువంటి వాయువుని అందించేటటువంటి వాళ్ళు వాయుగణాలు. ఆ వాయుగణానికి పేరు అశిమి విద్విష అని పేరు. ఈ ప్రకారంగా 8 రకాల వాయుగణాల పేర్లను చెప్పి వీళ్ళందరూ కూడా అనుకూలమైనటువంటి స్వభావం కలవారు, ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి ఆలోచన కూడా చేయరు వీళ్ళు అని చెప్పింది. వీళ్ళ యొక్క సహకారంతోనే మేఘములు వర్షిస్తూ ఉంటాయని చెప్తూ అదే విషయాన్ని వేదం మనకి తెలియజేస్తోంది. పర్జన్యా సప్త పృథివీమభివర్షంతి వృష్టిభిరితి. వీళ్ళ యొక్క ప్రేరణ వల్లే మేఘములన్నీ కూడా భూమిని అభిలక్షించి, అంటే భూలోకంలో ఉన్నటువంటి మానవులందరినీ దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ యొక్క క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ కూడా వర్షించే విధంగా ప్రేరేపిస్తూ ఉన్నాయి అని చెప్తూ మరొక కొత్త విషయాన్ని కూడా మనకి బోధిస్తోంది. ఏతయైవ విభక్తి విపరీతాః సప్తభిర్వాతైరుదీరితాః అమూన్ లోకానభివర్షంతి తేషామేషా భవతి. ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి వాయుగుణాలు మేఘములను ప్రేరేపించి వర్షం కురిపించేలా చేస్తూ ఉంటాయి. అదే విషయాన్ని ఈ మంత్రంలో మనకి శృతి చెప్తోంది. సప్తభిర్వాతైరుదీరితాః, ఈ మేఘములన్నీ కూడా ఏ విధంగా అయితే భూలోకాన్ని అభిలక్షించి వర్షిస్తూ ఉంటాయో అదేవిధంగా ఊర్ధ్వలోకాలని కూడా వర్షింపజేస్తూ ఉంటాయి. అంటే ఊర్ధ్వలోకంలో ఉండేటటువంటి సరస్సుల్లోకి, నదులు వాళ్ళందరికీ కూడా ఈ వర్షాన్ని కలిగించి వాళ్ళందరినీ కూడా ఆనందపరుస్తూ ఉంటాయి ఈ మేఘములు అని ఇక్కడ ఈ మంత్రంలో తెలుస్తోంది. ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేసేటటువంటి ఒక మంత్రం ఈ విధంగా ఉన్నది. సమానమేతదుదకం ఉచ్చైత్యవచాహభిః భూమిం పర్జన్యాజిన్వంతి దివంజిన్వంత్యగ్నయ ఇతి. సూర్యుల విషయంలో ఆరోగాది సప్తసూర్యులలో కొంతమంది అధోలోకాలని ప్రకాశింపచేస్తూ ఉంటారని, కొంతమంది ఊర్ధ్వలోకాలని ప్రకాశింపచేస్తూ ఉంటారని మనం చెప్పుకున్నాం. అలానే ఇక్కడ మేఘాలు కూడా 7 రకాలుగా ఉన్నాయని మనకి భాష్యకారులు చెప్తారు. ఎందుకు అనంటే 7 విధములైనటువంటి వాయుగుణాలతో ప్రేరేపింపబడేటటువంటి మేఘాలు కూడా 7 రకాలుగా ఉన్నాయి. వాటిల్లో కొన్ని మేఘాలు కిందకి వర్షిస్తూ ఉంటాయి, కొన్ని మేఘాలు పైకి వర్షిస్తూ ఉంటాయి. అది కూడా కొన్ని రోజులు కిందకి కొన్ని రోజులు పైకి వర్షిస్తూ ఉంటాయని మనకి వేదం తెలియజేస్తోంది. సమానమేతదుదకం ఉచ్చైత్యవచాహభిః భూమిం పర్జన్యాజిన్వంతి దివంజిన్వంత్యగ్నయ ఇతి. మేఘాలు భూమిని సంతోషపెడితే, వర్షం కురిపించి సంతోషపెడితే, కొన్ని మేఘాలు ఊర్ధ్వలోకానికి వర్షాన్ని పంపించి సంతోషపెడుతూ ఉంటాయి. ఇక్కడ అగ్నిశబ్దం చేత మేఘములు చెప్పబడుతున్నాయి. ఎలా అంటే అగ్నిజ్వాలలు పైకి ఇట్లా జ్వలిస్తూ ఉంటాయి, అంటే ఊర్ధ్వముఖంగా జ్వలిస్తూ ఉంటాయి. ఇక్కడ మేఘాలు కూడా ఊర్ధ్వలోకంలోకి వర్షించే మేఘాలు కూడా పైకి వర్షిస్తాయి కాబట్టి ఆ ఊర్ధ్వముఖ సామ్యాన్ని పురస్కరించుకొని ఇక్కడ అగ్నిశబ్దం చేత మేఘములు అనే అర్థం చెప్పారు భాష్యకారులు. అందువల్ల కొన్ని మేఘాలు కిందకి వర్షిస్తూ ఉంటాయి, కొన్ని మేఘాలు పైకి వర్షిస్తూ ఉంటాయి. తద్వారా లోకాలన్నీ కూడా క్షేమంగా ఉంటూ ఉంటాయి అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది.